హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో అటుకుల మిక్చర్ అనేది చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా కారంగా భలే ఉంటుందండి. ఒకసారి చూసేయండి. ముందుగా ఇలాగ ఒక బాండీలో ఆయిల్ అనేది వేసుకోండి. ఇక్కడ మనం ఆయిల్ అనేది చాలా తక్కువగా వేసుకుంటే మనకి బాగుంటుందండి. ఎందుకంటే మనము నెక్స్ట్ టైం ఇది ఏ వంటకాల్లో వాడడానికి బాగోదు, కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. అందుకని మీరు దీనికి తగ్గట్టే వేసుకోండి. ఇలా వేసుకున్న బాగా హీట్ అయినాక ఇలా పల్లీలు అనేవి వేసుకొని బాగా వేయించుకోండి. ఇవి కొంచెం బాగా వేగాక ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. మీరు ఇందులో ఎండు కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, అవి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా బాగా వేగాయి కదండి, ఇవి ఒక పళ్ళెంలోకి తీసుకున్నాక ఇప్పుడు పుట్నాల పప్పు కూడా వేసుకొని బాగా వేయించుకొని ఇందులో మళ్ళీ మరమరాలు కూడా వేసుకొని ఇవి రెండు బాగా వేయించుకొని మరలా ఇవి కూడా పళ్ళెంలోకి తీసుకోవాలండి. తర్వాత మనము కిస్మిస్ కూడా వేయించుకోవాలి. కొన్ని అనేవి తీసుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా వేయించుకోవాలి. చూసారు కదండి, మనకు ఆయిల్ అనేది ఎలా చేంజ్ అవుతుందో, అందుకనే మనం దీనికి తగ్గట్టు తీసుకోవాలి. ఈ కిస్మిస్ కూడా బాగా వేయించుకొని ఇవి కూడా మళ్ళీ అదే పళ్ళెంలోకి తీసుకోండి. లాస్ట్లో మనము అటుకులు అనేవి వేయించుకోవాలి, ఎందుకంటే నూనె అనేది కొంచెం పీల్చుకునిద్ది అనమాట. అందుకని అటుకులు అనేవి లాస్ట్లో వేయించుకోండి. ఇలా బాగా వేగాలండి. మనకి ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి, లేకపోతే అటుకులు అనేవి సరిగ్గా వేగవన్నమాట. అందుకనే బాగా హీట్ అయినాకే ఇలా అటుకులు అనేవి వేస్తే చక్కగా బాగా ఇలా పొంగినట్టు వస్తాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేయించుకొని వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనము కారం, సాల్ట్ వేసుకుందాం. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. తర్వాత కారం కూడా మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇందులో నేను స్వీట్ కోసం కొంచెం పటికి బెల్లం పౌడర్ అయితే వేసానండి. మీ దగ్గర పటికి బెల్లం పౌడర్ అనేది లేకపోతే పంచదార పౌడర్ అయినా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ధనియాల పొడి వేసాను, జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ వేసుకోండి, బాగుంటుంది. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా ఈ మిక్సర్కి మొత్తం కలుపుకొని బాగా ఈ కారం అనేది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. చూసారు కదండి, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మనకి స్వీట్ షాప్లో అమ్ముతారు కదా, అదే టేస్ట్ అయితే వస్తుందండి. ఇందులో మనము ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి.
అంతేండి, ఎంతో టేస్ట్గా ఉండే అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను మరి.